ఏ రోజు ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏ టైంకి ఇవ్వాలో, అప్పటికి ఏమేమి కార్యాలు జరగాలో, అప్పటికి నీకేమేమి అనుభవాలు అర్థం కావాలో ఆయన డిసైడ్ చేస్తాడు టైం. అంతే కదండి. ప్రార్థనకు జవాబు ఇచ్చే టైము ఇచ్చేవాడు డిసైడ్ చేయాలా, పొందేవాడు డిసైడ్ చేయాలా? నోరున్న వాళ్ళందరూ చెప్పండి. ప్రార్థనకి జవాబు, నువ్వు నా దగ్గరకు వచ్చి సాయం అడుగుతున్నావు, సాయం అడిగిన నువ్వు నువ్వే డిసైడ్ చేస్తావు, సాయంత్రానికల్లా నువ్వు నాకు సాయం ఇవ్వాలి జాగ్రత్త అని అడుగుతావా? అడుగుతావా? అప్పుడు నేనేమంటా, పని చూసుకో అంటా. నువ్వు అడుగుతున్నదే నన్ను, అడుగుతున్నదే కాక మళ్ళీ టైం పెడుతున్నావా? ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు, ఫలానా రోజు ఇస్తారా అంట. కాబట్టి అడిగేవాడు ఇచ్చేవాడిని టైం డిమాండ్ చేయకూడదు. ఇచ్చేవాడి చిత్తం, ఎప్పుడు ఇస్తాడో ఆయనకి తెలుసు, ఎలా ఇస్తాడో ఆయనకి తెలుసు, ఎందుకు ఇస్తాడో, ఏ ఏ కారణాలను బట్టి ఇస్తాడో ఆయన తగిన కాలం ముందు తప్పకుండా సహాయం చేస్తాడు. పది రోజులు ఎందుకు పట్టింది టైం? కానీ మీరు గమనించినట్లయితే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పదవ రోజు తెల్లవారుజామున పరిశుద్ధాత్మ వారి మీదికి దిగి వచ్చినట్టు లేఖనంలో రాయబడి ఉంది. చూసారా వాళ్ళ మొండితనం చూడండి. దేవుని శక్తి వాళ్ళు పొందేంత వరకు ప్రతిరోజు వాళ్ళు మొర్ర పెట్టడం మానలేదు, ప్రతిరోజు వాళ్ళు ప్రార్థించడం మానలేదు. అచ్చంగా అదే మెయిన్ టార్గెట్ చేసుకొని వారు ప్రార్థించి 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 ఎట్టకేలకు జవాబు పొందారు. స్తోత్రం. కొన్నిసార్లు తగిన కాలం కోసం దేవుడే ఆపుతాడు, కొన్నిసార్లు సైతాను కూడా ఆపుతాడు. మన ప్రార్థనకు జవాబు రాకుండా లూసిఫర్ కూడా ఆపుతాడు. దానియేలు గ్రంథము పదో అధ్యాయములో ఒక దర్శనాన్ని దానియేలు చూస్తాడు. ఆ దర్శనం యొక్క అర్థం ఏంటో ఆయనకు తెలియదు. అయితే ఆయన ఏం చేస్తాడంటే తాను చూచిన ఆ భయంకర దర్శనం యొక్క అర్థం తెలుసుకోవటం కోసం మోకాళ్ళేస్తాడు, ప్రార్థనలో ఉంటాడు, ఉపవాసం ఉంటాడు. ఎందుకు ఉపవాసం ఉన్నాడు, ఎందుకు ప్రార్థనలో కూర్చున్నాడంటే తనకు దేవుడిచ్చిన ఆ దర్శనం యొక్క అర్థం తెలుసుకోవటానికి ఆయన ప్రార్థనలో ఉంటాడు. ఇరవై ఒక్క రోజు ఆన్సర్ రాదు, ఇరవై ఒక్క రోజు జవాబు రాదు. ఆ ఇరవై ఒక్క రోజు తర్వాత గాబ్రియేలు దూత వస్తాడు దానియేలు దగ్గరికి. గాబ్రియేలు దూత వచ్చి అంటాడు, దానియేలు నీవు బహుప్రియుడవు, నీవు ఆ దర్శనము యొక్క భావము తెలుసుకోనవలెనని మనస్సు నిలిపిన ఆ మొదటి దినమందే దేవుడు నన్ను పంపాడు. నేను చెప్పింది అక్కడ ఉంటది, ఇంటికి పోయి చూసుకుంటారా? ఇప్పుడే చూసుకున్నా పర్వాలా. దానియేలు పది, నేను చెప్పింది అక్కడ ఉంటది, చదవాల్సిన అవసరం లేదు, అదే మ్యాటర్ ఉంటది.
పదో అధ్యాయం
ఏమంటాడో తెలుసా? నువ్వు ఎప్పుడైతే మోకాళ్ళుని మొర్రపెట్టి ఆ దర్శనం యొక్క భావం తెలుసుకోవడానికి మనసు నిలిపావో, ప్రార్థన మొదలు పెట్టావో, అప్పుడే దేవుడు నాతో మాట్లాడాడు. ఎవరితో మాట్లాడాడు దేవుడు? గాబ్రియేలు దూతతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? నాకు బహుప్రియుడైన దానియేలుదిగో మోకాళ్ళేసి ప్రార్థిస్తున్నాడు, నీవు వెళ్ళి దానియేలు ప్రార్థనకు జవాబుగా ఆ దర్శనం యొక్క భావాన్ని తెలిపిరా అని చెబితే గాబ్రియేలు బయలుదేరాడు. అక్కడి నుంచి బయలుదేరితే పారసీకుల అధిపతి వెళ్ళి అడ్డగించాడట. పారసీకుల అధిపతి ఎవరు? సైతాను. వాడు వెళ్ళి గాబ్రియేలు దానియేలు దగ్గరికి రాకుండా అడ్డగించి యుద్ధం చేశాడట, ఫైట్ పోరాడాడట. ఎన్ని రోజులు అడ్డగించాడు? తర్కించాడు, వాదించాడు, రకరకాలుగా అడ్డగించాడు పారసీకుల అధిపతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అడ్డగించాడో తెలుసా? దానియేలుకు గాబ్రియేలు వచ్చి చెప్పబోతున్న దర్శనం ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథ దర్శనం, భవిష్యత్తులో జరగబోతున్న సంభవాలు అవి చెప్పడానికి వస్తున్నాడు. అవి చెప్పడానికి లేదు, నువ్వు భూమి మీదకి రావడానికి లేదు, భూమి నాది. మరి వీడికి ఏం హక్కు ఉంది అడ్డగించడానికి? ఏం హక్కు ఉందంటే ఆదాము అమ్ముకున్నాడు కదా హక్కుని, ఆ హక్కును బట్టి పోయాడు వీడు. వీడి దూతలు ఎక్కడున్నారు అనుకున్నావు? ఆకాశ మండలంలో ఉన్నారు సైతాన్ దూతలు, దురాత్మలు. అక్కడ సైన్యం ఉంది, కింద పాతాళంలో ఉంది, భూమి మీద ఉంది. మూడు ప్లేసుల్లో ఉంది వాడి సమూహం. భూమి మీద ఉంది, ఆకాశ మండలంలో ఉంది, కింద పాతాళంలో కూడా ఉంది. టాప్ టు బాటమ్ అంటారు కదా, పైనుండి కింది దాకా అన్ని చోట్ల వాడు వాడు సెక్యూరిటీ వాడు పెట్టుకున్నాడు, భూమి నాదే అని. వితౌట్ పర్మిషన్ ఎవరు రావటానికి లేదు. మీరు పోతారా అమెరికా వీసా లేకుండా? ట్రై చేయండి. అలాగనమాట. ఇక్కడ నుంచి మనం అమెరికా పోవాలంటే అమెరికా ఒప్పుకోవాలా, నువ్వు రావటం మాకు ఇష్టమే అని వీసా ఇవ్వాలి. దాన్ని పట్టుకొని మనం పోతాం. వీసా ఇవ్వకుండా అమెరికా పోవడానికి లేదు, వాళ్ళ భూభాగంలో అడుగు పెట్టడానికి లేదు, పెడితే నేరం. అదేవిధంగా ఇతర ప్రపంచాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వితౌట్ పర్మిషన్ రాకూడదు. ఇక్కడ ఎవరి పర్మిషన్ తీసుకోవాలి తెలుసా? మిస్టర్ లూసిఫర్ పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే వాడు సాక్షాత్తు యేసయ్యతోనే చెప్పాడు, భూమి నాకు అనుగ్రహించబడిందని. ఎవరిచ్చారు వీడికి భూమిని అంటే ఆదాము అప్పచెప్పాడు. ఫస్ట్ పెత్తనం ఆదాముకి ఇచ్చాడు దేవుడు, ఆ పెత్తనం కాస్త సైతానికి ఇచ్చాడు ఆదాం. ముసలోడిని పట్టుకోవాలి అసలు మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పచెప్పాడు, అప్పటి నుంచి వాడే వెళ్తున్నాడు. కాబట్టి ఇప్పుడు గాబ్రియేలు దానియేలుకు దర్శన భావం చెప్పడానికి వస్తే అడ్డపడ్డాడు. వాడి టీం అంతటితో కలిసి అడ్డగించాడు.
రెండు కారణాల చేత వాడు అడ్డగించాడు. ఒకటి, ఇతన్ని రాకుండా ఆపాలి. రెండవది, ఇతడు అక్కడికి పోకుండా ఆలస్యం చేస్తే ప్రార్థన చేసి చేసి నిరాశ వచ్చి ఇసుగు పుట్టి ఆ దానియేలు లేచిపోతాడు. ఆ దానియేలు ప్రార్థనలోంచి లేచిపోతే ఇతను వెనక్కిపోతాడు. అందుకని వాడు బ్రేక్ కొట్టాడు అక్కడ. కానీ మోకాళ్ళు వేసినోడు నీలాంటి నాలాంటోడా? నిరాశ మొహమోడు కాదుగా. నీలాంటి నాలాంటి నిరాశ మొహమోడు కాదు. మోకాళ్ళు వేసినోడు మొండోడు. సమాధానం వచ్చిన దాకా లేవడో, సమాధానం వచ్చిన దాకా లేవడు, మొండోడు. అందుకే దానియేలు అయ్యాడు, బహుప్రియుడయ్యాడు. నీలాగా నాలాగా నాలుగు రోజులు మొరపెట్టి ఐదో రోజు అబ్బాయి కష్టమైపోతుంది, దేవుడు కూడా జవాబు ఎట్లా స్తోత్రం, ఇక చేయగలిగింది ఏం లేదని రాజీ పడే టైపు కాదు. దీని సంగతి ఏందో తేలిందాకా నేను లేవనని ఇరవై ఒక్క రోజు కూడు నీళ్లు లేకపోయినా సరే అలాగే కూర్చున్నాడు. అప్పుడు దేవుడు ప్రధాన దూతయగు మిఖాయేలుకు ప్రేరణ పుట్టిస్తే మిఖాయేలు వచ్చి మిఖాయేలు యుద్ధం చేశాడు. ఆ మిఖాయేలు ఈ పారసీకుల అధిపతి అంటే సైతానుతో ఫైట్ చేస్తా ఉంటే ఆ గ్యాప్ చూసుకొని గాబ్రియేలు భూమి మీదకి వచ్చి దానియేలుకు దర్శన భావాన్ని వివరించి వెళ్తాడు. సాతాను మనలో నిరాశ పుట్టించి కొన్ని సంగతుల గురించి మనం ప్రార్థించకుండా చేస్తాడు. నిరాశ వచ్చేటట్టు చేస్తాడు, అవిశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు, అల్ప విశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఈ కామపు ఆలోచనలు, ఈ అపవిత్ర ఆలోచనలు, ఈ జారత్వపు ఆలోచనలు, ఈ వ్యభిచారపు ఆలోచనలు, వీటిని అధిగమించడానికి నేను కష్టపడుతున్నాను, నేను తప్పించుకుందామని ట్రై చేస్తున్నాను కానీ చిక్కబడుతున్నాను అని కొన్నిసార్లు, నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన కూడా చేస్తున్నాను అయినా నాకు జయం రావట్లేదని కొన్నిసార్లు విసుగుబుట్టి నిరాశ వచ్చి రాజీ పడిపోతారు కొంతమంది. నేను అందుకే చెప్తున్నాను, రాజీ పడొద్దు సోదరా, మొండికి పడి ప్రార్థించు. దేవుడు తన శక్తిని నీ మీదకి పంపేంత వరకు పట్టుబట్టు. తప్పకుండా బలాన్ని పంపుతాడు, శక్తిని పంపుతాడు, ఆత్మని పంపుతాడు. అంతవరకు నువ్వు దేని విషయంలో వీక్ అయ్యావో, నిలవలేకపోయావో దాన్ని తిప్పుకొని నిలబట్టడానికి నీకు తెలియకుండానే మానవాతీతమైన శక్తి నీలో పనిచేసి దాని మీద నువ్వు ఈజీగా జయించగలిగే కృప పొందుతావు. అది దేవుడు నీకు జవాబిచ్చిందాకా నువ్వు మానక మొర్ర పెట్టాలి. ఎందుకంటే అవి చాలా బలీయంగా పట్టుకుంటాయట మనల్ని. ఎంతగా అంటే అవయవాల్లాగా మనతో లింక్ అయి ఉంటాయట. ఎలాగా? ఒక అవయవంలాగా, మన శరీరంలో అవయవాల్లాగా ఈ ఐదు కూడా అవయవాల్లాగా లింక్ అయి ఉంటాయట. జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష, ఐదు. అదే విగ్రహారాధన అయిన ధనాపేక్ష, ఐదు.
శరీరంలో అవయవాల్లాగా పట్టుకొని ఉంటాయట. కొంతమంది అంటారు, అబ్బే దేవుడు దయవల్ల నాకైతే ఆ దరిద్రం లేదయ్యా అంటారు. ఏ మహిమ శరీరం ఏమైనా పొంది అవింది? ఆపాలి ముచ్చటి. స్తోత్రం. అయ్యా మహిమ శరీరం ఏం పొందలా, కాకపోతే నువ్వు వాటిని చంపగలిగావు, వాటి మీద నీకు జయం వచ్చి ఉండొచ్చు. కానీ అసలు అవి నా శరీరంలో లేవు అనే డైలాగ్ ఎవరికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కడి శరీరములో మంచిది ఏది నివసింపదని బైబిల్ చెప్పింది. రోమా పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. పౌలంతటి వాడే చెప్పిన సమాధానం చూడండి. రోమా పత్రిక ఏడు పద్దెనిమిది.
నాయందు నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును.
అనగా మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును.
మేలైనది చేయవలెనన్న కోరిక నాకు కలుగుచున్నది గాని
కోరికేమో చెడును విసర్జించి మంచి చేద్దామని కలుగుతుంది కానీ కానీ అలాగ చేయటం నా వల్ల కావట్లేదు అనేశాడు.
కలుగుటలేదు.
ఓకేనా? గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం. శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు. చదువుకో, ఒక కుప్ప అయితే ఉంటాయాడా?
కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఆ డజన్ దాకా వస్తాయి లెక్కేసుకుంటే. ఇవన్నీ ఎందులో ఉన్నాయంట? శరీరములో ఉన్నాయంట. అందుకే మనం పాట పాడతాం, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఏమి నశింపజేయమన్నారు? అందరు చెప్పండి, పాడండి. శరీర నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని
ప్రవహింపజేయుమయ్యా.
దేవునికి మహిమ. కొంతమంది అంటారు అసలు నాకు అసలు అసలు అలా అంటే అసలు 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 అంటారు. నేను నవ్వుకుంటా, అసలు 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 ఆహా, ఎవరికి పెడతావు నువ్వు క్యాలీఫ్లవర్లో? నీకు ఉండకపో, నీ శరీరంలో ఉంది ఆ తత్వం. కావాలంటే టెస్ట్ చేసి చూసుకో. తాగేటప్పుడు మంచినీళ్ళు తాగుతాం, తినేటప్పుడు మంచి ఫుడ్డు, తాగేటప్పుడు మంచినీళ్ళు, ఉమ్మి, ఓకేనా? తాగేటప్పుడు మంచినీళ్ళు, బయటకు వచ్చే స్వేద బిందువులు, చెమట, గబ్బు. ఏదన్నా మంచిది ఉత్పత్తి అయిద్దా మన నుంచి? విసర్జనలన్నీ హేయమే. చూడు ఎంతమంది ఒప్పుకుంటారు? తీసుకునేవి విసర్జనలు అంటే శరీరం ఉత్పత్తి చేసేది అది. అందుకే ఇది సావనన్నా చావాలి, మార్పన్నా పొందాలి. ఇది ఉన్నది ఉన్నట్టుగా మాత్రం ఆడికి చేరదు. అందుకే దీనికి మరణం పెట్టాడు. మరణమన్నా కావాలి, మార్పన్నా చెందాలి. ఎందుకంటే ఇందులో మంచిది ఏది లేదు, ఇది మలినమైపోయింది. ఇందులో అష్టవంకర్లు ఏర్పడ్డాయి, కల్మషంతో నిండిన దేహం. అర్థమైందా? తనివి తీరదో, ఎన్నన్నా అనుభవించు తనివి తీరదో. ఎప్పుడు కావాలి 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 కావాలి, వాంఛలు వాంఛలు వాంఛలు. ఈ శరీర వాంఛలు తీర్చుకోవటమే జీవిత పరమావధి అన్నట్టు ఉంటుంది బతుకు. మన లైఫ్లో కేంద్రం ఏంటంటే శరీర వాంఛలు తీర్చుకోవటమే మెయిన్ అన్నట్టు కనపడితే, అలాగని నువ్వు తీర్చావా ఇంకెక్కువ అవుతూ ఉంటాయి, తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి, తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి ఏమర్థమైంది? శరీరంలో మంచిది ఏది అర్థమైంది. ఆ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేదంతా చెడేనని అర్థమైంది. మరి ఇప్పుడు ఈ చెడిపోయిన శరీరాన్ని కలిగి ఉండి ఈ లోపల ఆత్మ ఎంత మూలుగుతుందో రోమాపత్రిక ఎనిమిదిలో రాశాడు. లోపల ఆత్మ మూలుగుతుందంట. మన ఆత్మ ఏమని మూలుగుతుందో తెలుసా? ఈ దరిద్రుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టిపోతానో అని. ఎవరా దరిద్రుడు? మన శరీరం గాడు. దేవునికి స్తోత్రం. ఎవరా దరిద్రుడు? ఆ పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయున్నట్లు దేహ విమోచనము కొరకై నేను మూల్గుతున్నాను సదా. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా, మూల్గుచున్నాను సదా. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. దేవునికి మహిమ. పావురము పక్షులు దుఃఖారావం చేసినట్టు ఈ పాడు దేహం వదిలించుకోవడానికి నేను కూడా మూలుగుతున్నాను తండ్రి అని ఆ పాట. ఎందుకు ఈ దేహం పాడు దేహం వదిలించుకోవాలి అని ఎందుకు మూలుగుతుంది ఆత్మ అంటే, ఇదేమో పనికి మాలింది, ఆ లోపలున్న ఆత్మేమో పవిత్రమైంది. ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరం ఏమో లోకాన్ని కోరిద్ది. ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ శరీరం ఏమో ఏ రోజు పోయేది ఈ వారం ఆగుదాంలే అంటది. ఆత్మేమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాగా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి. ఏది? శరీరం. ఆత్మేమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు, నా గ్యాసు నేను తినాల్సిందే అంటది దరిద్రపతి. దేహం పవిత్రంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరమేమో నా కోరికలన్నీ అయ్యే, నాకు కావాల్సిందే అయ్యి, నువ్వు అయ్యొద్దంటే నేనట్ట బతికేది, నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు. ఈ దరిద్రపతి అంటది. ఎక్కడో లేదు శత్రువు, ఎక్కడో లేదో, నీ దగ్గరే ఉంది శత్రువు, నా దగ్గరే ఉంది. ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు. ఎంతమందికి అర్థమైంది? అయితే అయితే ఇక్కడ బాగా వినాలి, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు, మూలగటం తప్ప ఇంకేం చేయలేదు. అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటది, వద్దు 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 వద్దు. నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి తప్పి మన నోట్లోకి వెళ్ళిపోయింది.
వీపి విమానం మోత మోగుద్ది. అందుకే నాలుగు మాట్లాడుతుంటే వీపు వణికిద్దంట. నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్ను తన్నడు, నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు, నాకు పగులుతుంది దుర్మార్గురాలా, కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటది నాలుకని. అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతూ ఉంటది. నీ వల్ల నేను పోతాను పాతాళానికి, నేను పోతాను నరకానికి, నేను అవుతాను నాశనమై, నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతూ ఉంటది. ఎంత మూలిగి నీది ఆగిద్దా? మీకు ఆగుతుందా? ఏదండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. ఆగుతుందా? ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే, అదేమో ఎండకు లాగిద్ది, ఇదేమో నీడకు లాగిద్ది. ఎద్దు తెల్లగా ఉంటుంది, దానికి ఎండ అంతగా అనిపించదు. దున్న నల్లగా నీడలు తేలుతుంటది, అది ఎండకు తట్టుకోలేదు, ఏ కాడికి నీడకు లాగుతూ ఉంటుంది అది. అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా, దేవుడురా భక్తిరా ఆత్మీయతరా అని ఆత్మ అంటూ ఉంటది. దేవుడు లేదు భక్తి లేదాగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటది. ఓపెన్గా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను కదా. ఇది అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైద్దిలే. ఇప్పుడు ఎట్లా మరి? ఎంత పోరాడినా దేహంతో దేవుని మహిమపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాలిన పనులకే వాడుతున్నాం. కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి, దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటది. దానికి నా సమాధానం ఏంటంటే, నీకు బలము కావాలి. ఏ బలం కావాలి? భూ సంబంధమైన బలము కాదు, నీకు పైనుండి దేవుడు పంపే బలం కావాలి. అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం. ఆ ఆత్మ బలము మనలోనికి మన మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అయితే ఈ శరీరం. అప్పటిదాకా దీన్ని ఆపలేం. మదగజంబు, ఒక భక్తుడు రాస్తాడు, మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని. మదగజం అంటే తెలుసా? మదపుటేనుగు. అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసిద్ది, అడవిని గందరగోళం చేసిద్ది, దేని లెక్క చేయదు మదపుటేనుగు. అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు. మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటి వాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే. దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు, ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు. దేహవాంఛలను పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని, ఆ మనోబలాన్ని, ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి.